Vemulawada పట్టణంలోని మండల పరిషత్ ఆవరణలో వాకర్స్ కోసం మున్సిపల్ ఆధ్వర్యంలో మున్సిపల్ నుంచి దాదాపు 50,000 రూపాయలు వెచ్చించి మొరం మట్టి పోసి చదును చేశారు. ఈ సందర్భంగా శుక్రవారం municipal chairman Ramatheerthapu Madhavi, vice chairman Bingi మహేష్లు మండల పరిషత్లో జరుగుతున్న పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మాధవి మాట్లాడుతూ మండల పరిషత్లో వాకింగ్ ట్రాక్ రోడ్డును మరమ్మతు చేశామని, పట్టణ ప్రజలు వాకర్స్ ఉపయోగించుకోవాలని అన్నారు. మండల పరిషత్లో వాకింగ్ ట్రాక్ మరమ్మతు చేసి చదును చేయడంపై వాకర్స్ హర్షం వ్యక్తం చేసి మున్సిపల్ పాలక వర్గానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు అన్నారం శ్రీనివాస్, మాజీ CESS director Ramatheerthapu Raju, municipal commissioner Sampath Reddy తదితరులు పాల్గొన్నారు.
Vemulawada పట్టణంలోని ఎంపీడీఓ ఆఫీసులో ఈరోజు మున్సిపాలిటీ పాలకవర్గం చైర్పర్సన్ గారు, వైస్ చైర్మన్ గారు, కమిషనర్ గారు, ఏఈ గారు, సంబంధిత అధికారులు అందరం ఈ వాకింగ్ ట్రాక్ సందర్శించడం జరిగింది. ఇంతకుముందు దాదాపు 10-15 రోజుల కింద వర్షాలు ఏకధాటిగా పడుతున్న సందర్భంగా రోడ్లు విచ్ఛిన్నమై రోడ్లు చెడిపోయిన సందర్భంగా, అదేవిధంగా వినాయకుల నిమజ్జనం కొరకు వినాయకులు పోవడానికి త్రోవ సరిగా లేకపోవడం వలన ఈ మొరం ఈ vemulawada పట్టణంలో 28 వార్డులలో మొరం పోయించి అన్ని రోడ్లు అన్ని వార్డులలో చదును చేసి వినాయక నిమజ్జనం కావచ్చు, రేపు రానున్న రోజులలో సద్దుల బతుకమ్మ దసరా కావచ్చు, ఆ కూడళ్లలో రోడ్లు మంచిగా ఉండాలనే ఉద్దేశంతో మరి మొరం కావాలని సంబంధిత మా శాసనసభ్యులు ప్రభుత్వ వైపు ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా కలెక్టర్ గారికి మా పాలకవర్గం తరఫున కోరడం జరిగింది. కోరిన వెంటనే మరి శాంక్షన్ చేశారు. అందులో భాగంగానే ఈ వాకింగ్ ట్రాక్ ముఖ్యంగా చాలా రోజులు ఉంది. వాకర్స్ క్లబ్ వాళ్ళు మా మున్సిపాలిటీని అడగడం జరుగుతుంది. మేము వాకింగ్ చేసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉన్నది, వర్షాల వల్ల రోడ్డు అస్తవ్యస్తంగా అయిపోయింది కాబట్టి పోయాలని వాళ్ళు అభ్యర్థించడం, మున్సిపాలిటీ పాలకవర్గం తరఫున చైర్పర్సన్ గారు, వైస్ చైర్మన్ గారు పాలకవర్గం నిర్ణయం తీసుకోవడం, ఇందులో దాదాపు 40-50 టిప్పులు పోయించి చదును చేయించి రోడ్ రోలర్ వేయించి వాకింగ్ సులువుగా ఉండేలా చేయడం జరిగింది. ఈరోజు వాకింగ్ చేయడం కూడా జరుగుతుంది కాబట్టి ఇవన్నీ మంచిగా ఉండాలని కూడేళ్ళు ఈ మున్సిపాలిటీ పాలక వర్గం తరఫున మరి మొరం పోపించి చదును చేయడం జరిగింది. ఈరోజు సందర్శన జరిగింది. ఇక్కడికి వచ్చిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
తెలియజేస్తున్నాను.
మన vemulawada మండల ఆఫీస్లోని వాక్ రోడ్డు మొత్తం గుంతలు గుంతలు అవడము ఈ 15-20 రోజులు నెల రోజులు సంధి అనడంతో ఈ వాక్ చేసే మన vemulawada ప్రజలు గుంతలు గుంతలు అనడం, మేము వినాయక నిమజ్జనానికి మొన్ననే పాలకవర్గం తరపున టెండర్ పెట్టడం జరిగింది. అదే టెండర్లో భాగంగా దీనిలో డబ్బులు పెట్టి దీనిలో సుద్ధా మొరం పోయించి ఈరోజు మన రూలర్తో సమదు చేసుకుంటూ అందరికీ ఆరోగ్యకరంగా ఉండాలని, అందరూ మంచిగా వాకింగ్ చేసి అందరూ బాగుండాలని ప్రజలు మేము కోరుకుంటూ, ఈ విధంగా ముందులో మన ఇప్పుడు బతుకమ్మ పండుగ దసరా వస్తుంది. అదేవిధంగా రోడ్డు సుద్ధా ఇప్పుడు 28 వార్డుల మొన్న పోసాము మొరము, ఇంకో సుద్ధా చేయాలి ముందు ముందు అని అందరికీ ఇప్పుడు మా పాలకవర్గము, మా చైర్మన్ గారికి, మా కమిషనర్ గారికి, మా తోటి కౌన్సిలర్లకు, మా కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అందరం ఇంకా vemulawada సస్యశ్యామలం చేయాలని అందరం కలిసి ఉండి అని అందరినీ కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇక్కడ నుండి పార్కులలో మరి మొన్నటి వర్షాల వల్ల మరి మార్నింగ్ వచ్చే వాకర్స్ కోసం ఇబ్బంది అవుతుంది కాబట్టి మరి వాకర్స్ యొక్క విన్నపం మేరకు మరి ఇక్కడ గుంతలు గుంతలు అవ్వడం వల్ల మరి వాకర్స్ ఇబ్బంది అవుతుంది కాబట్టి మరి మా మున్సిపల్ పాలక వర్గం నుంచి, అంటే గతంలోనే మా మున్సిపల్ పాలక వర్గం మొన్న జరిగినటువంటి సమావేశంలోనే మరి vemulawada పట్టణంలో వినాయక నిమజ్జనం ఉంది. అదేవిధంగా మొన్నటి వర్షాల వల్ల మరి రోడ్లన్నీ కూడా గుంతలమయమైంది కాబట్టి ఒక 5 లక్షల నిధులతోటి జనరల్ ఫండ్ నుండి ఒక 5 లక్షల నిధులను కేటాయించుకొని మరి మున్సిపల్ కౌన్సిల్ యొక్క తీర్మానంతో మరి ఆ ఫండ్లోని మరి పట్టణంలోని 28 వార్డులకు గాను మరి గుంతలమైన రోడ్లకు మరి గ్రావెల్ పోయించడం జరిగింది. మరి దానిలో భాగంగా ఇక్కడ కూడా మరి వాకర్స్ కూడా మరి ఇక్కడ మాకు ఇబ్బంది అవుతుందని వాళ్ళు చెప్పడం విన్నపం మేరకు మరి ఇక్కడ కూడా మా మున్సిపల్ కౌన్సిల్ తోటి చర్చించుకొని మరి ఈ విధంగా ఇక్కడ మరి వాకర్స్ కోసం దాదాపు 50,000 నిధులతోటి మరి ఇక్కడ గ్రావెల్ని పోయించి చదును చేయడం జరిగింది. మరి ఈ విధంగా అంటే vemulawada పట్టణ ప్రజలు ఒక ఆరోగ్యకరమైన వాతావరణం, వారి యొక్క జీవన విధానం ఆరోగ్యకరంగా ఉండాలంటే మరి ఈ విధంగా మార్నింగ్ వాకర్స్ వాకింగ్ చేస్తే మరి ఆరోగ్యంగా ఉంటారు కాబట్టి మరి వారి యొక్క ఆరోగ్యపరంగా మాకు దృష్టి తీసుకొని మరి ఈ విధంగా చేయడం చాలా సంతోషకరంగా ఉంది. మరి ఈ కార్యక్రమంలో భాగంగా మరి ఇక్కడికి వచ్చినటువంటి గౌరవ వైస్ చైర్మన్ గారు, గౌరవ కౌన్సిలర్ అన్న శ్రీనివాస్ ఉమా గారు, అదేవిధంగా గౌరవ కమిషనర్ గారు, అదేవిధంగా గౌరవ ఏఈ గారు, మరి ఇంకా సభ్యులు కూడా మరి ఇక్కడ వచ్చి మరి పర్యవేక్షించడం జరిగింది. ఖచ్చితంగా మరి ఇంకా అభివృద్ధిలో భాగంగా ఏ రకమైన మౌలిక సదుపాయాల కల్పనలో మా మున్సిపల్ పాలక వర్గం అభివృద్ధి పరంగా కూడా మున్సిపల్ పాలక వర్గం ముందుంటుందని సందర్భంగా తెలియజేసుకుంటూ మరి కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీడియా సోదరులకు అందరికీ కూడా ధన్యవాదాలు.